దారి సత్యనారాయణ. సాయి సాయి వాళ్ళు ఇద్దరు తీసుకొచ్చారు. నైట్ 12 గంటలకు నిన్న దేవి నవరాత్రులు ఉత్సవం వల్ల పాము పై కాలేయడంతో మరొకసారి కరిచింది. అట్నే వరుసగా కరుస్తూ ఉన్నది. 6 టైమ్స్ కరిచింది పోయిన నెలలో.
కొంకూరు. 7 సార్లు కరిసింది.
ఏది?
ఒక్క నెలలో.
ఆ?
ఒక్క నెలలో 7 సార్లు కరిసింది.
ఏడు?
నాగంబ. 7 సార్లు కరిసింది. వారానికి 2 సార్లు కాటేసింది. వారానికి 2 సార్లు కాటేస్తే జగిత్యాలకు వచ్చింది. మళ్ళా పోగానే పాన భయం ఉండే. ఇంటికి పోగానే కట్ట పట్టుకొని కావాలండి, బాత్రూమ్ కాడనే కరుసుడు. ఇప్పుడు గోళీలు వేస్తుంది.
ఇక ఏం తెలుస్తలేదు. ఎక్కడికన్నా వెళ్తే అది తోలిన పాము, అది తోలిన పాము అని అంటారు. మరి తొక్కలేదు, చెయ్యలేదు, ఏది చేయలేదు. అంత బయలే ఉంది కానీ కనిపించలేదు, మాకు కనిపించలేదు. కాటేసుకుంటూ పోడు. ఒకసారి తానం చేయంగానే నెత్తికి సబ్బు పెట్టుకొని, ముఖానికి సబ్బు పెట్టుకోగానే, తానం చేయంగానే పెద్ద నీటికి కాటేసిపోయింది.
ఏంటిది?
పాము, నాగమ్మ. ఇక వచ్చే వరకు, ఊరు వెళ్ళే వరకు నురుసులు వచ్చుడు, వాంతింగ్ వచ్చుడు, బండి మీద తీసుకొచ్చుడు, అంబులెన్స్లో నాలుగు సార్లు తీసుకొచ్చుడు. ఇట్లా జరిగింది.
అంటే ఎన్నిసార్లు కరిచిందమ్మా?
6 నెలల కింద ఒకసారి, పోయిన నెలలో ఆరు సార్లు కరిచింది. శనివారం నాటికి ఆరు సార్లు అయిపోయింది, ఏడు సార్లు మొత్తం. కింద ఒకసారి, ఏడు సార్లు.
నాగంపాము.
శనివారం నాటికి ఆరు సార్లు అయిపోయింది, ఏడు సార్లు. శ్రీకాంత్.